హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 93వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. పోయే ప్రాణం పోక మానదు. దాని గురించి ఎవడో ఏదో అన్నాడని ఇప్పుడే నా ప్రాణం పోతున్నట్లు ఎందుకు అంత తల్లడిల్లిపోతున్నావు అంది స్వప్న. దగ్గరగా వచ్చి స్వప్న నోటిపై చెయ్యి పెట్టి, అలా మాట్లాడకే, నువ్వు మాకు కావాలి అంటూ స్వప్నని అల్లుకుపోయింది స్వప్నిక. ఏంటక్కా నువ్వు ఇప్పుడు నువ్వు కావాలి అనగానే వచ్చేస్తానా ఏంటి? నాకు ఈ భూమిపై ఎన్ని రోజులు గడిపే రాత ఉంటే అన్ని రోజులు ఉంటాను అంతే కదా అంది స్వప్న. లేదు, నువ్వు ఎలాగైనా ట్రీట్మెంట్ చేయించుకోవాలి అంది స్వప్నిక. సరే సరే, దాని గురించి తర్వాత మాట్లాడు. ఇక కిషోర్ని చూస్తుంటే నీకు ఏమనిపించింది? ఆ హర్షపీడ విరగడైనట్లే ఉంది కదా. ఇక అతను నా దగ్గరికి ఎప్పటికీ రాకపోవచ్చు అంతే కదా, ఏమంటావు అని అంది స్వప్న. వస్తే రాని, లేకపోతే పోని, వాడి గురించి ఇప్పుడు అనవసరం అంది స్వప్నిక. సరే, ఏంటి విషయం చెప్పకుండా ఇంత ఉదయాన్నే ఇలా వచ్చేశావు అంది స్వప్న. బాగా గుర్తొచ్చావే, రాత్రి మొత్తం నిద్రలో నువ్వే, వెంటనే నిన్ను చూడాలనిపించింది. ఒక్కదానివే ఎలా ఉంటున్నావో అని బాధ, అందుకే వచ్చేశాను అంది స్వప్నిక. ఒక్కరోజే కదా అక్క, నిన్నటి వరకు ఆ హర్ష ఉన్నాడు కదా, కేవలం రాత్రి మాత్రమే అంది స్వప్న. నా దగ్గరికి వచ్చేవే అంది స్వప్నిక. లేదక్కా, నేను ఎవరి దగ్గరికి రాను, నేను అనుకున్న పని అవ్వగానే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంది స్వప్న. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడావంటే చంపేస్తా, ఎక్కడికి వెళ్ళేది లేదు, నువ్వు నా దగ్గర ఉండాల్సిందే అంది స్వప్నిక. సరే సరే చూస్తా, ఇంకా మనకి ఎంత డబ్బు కావాలి అంటూ కూర్చుని లెక్కలేసుకుంటూ ఉన్నారు. కిషోర్ ఇంటికి వెళ్ళగానే అక్కడ ఎదురు చూస్తూ ఉంది స్వాతి. ఏంటి ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళావు అని అడిగింది. నేను ఎక్కడికి వెళ్ళాను, నువ్వేంటి కూరగాయలకు వెళ్ళి వచ్చినట్లు ఉన్నావు, కానీ తేలేదు అన్నాడు కిషోర్. తడబడుతూ అదేం లేదు, కూరగాయలు తెచ్చాను అని అంది స్వాతి. ఎక్కడ కూరగాయలు అంటూ వెళ్ళి చూసి, ఇప్పుడు ఏం వండి తగలడతావు, తిరగడానికి వెళ్ళావా అన్నాడు కిషోర్ తల కొట్టుకుంటూ. అది కూరగాయలు నాకు నచ్చలేదు, అందుకే వచ్చేశాను అంది స్వాతి. తిక్క తిక్క వేషాలు వేయకు అన్నాడు కిషోర్. ఏం జరిగింది, కూరగాయలకి వెళ్ళాను కదా అంది చిన్నగా స్వాతి. నువ్వు ఎక్కడికి వెళ్ళావో నాకు తెలుసు అన్నాడు కిషోర్. ఎలా తెలుసు అంటే నువ్వు కూడా అక్కడికి వెళ్ళావనే కదా అంది స్వాతి. నేను వెళ్తా అని తెలుసుకుని నాకంటే ముందు వెళ్ళి కలిసావు కదా నువ్వు అన్నాడు కిషోర్. కలిశాను, పాపం స్వప్న ఎంత మంచిది, ఎన్ని మంచి విషయాలు చెప్పిందో తెలుసా నాకు అంది స్వాతి. స్వప్న గురించి నువ్వు మాట్లాడొద్దు అన్నాడు కిషోర్. ఏ ఎందుకు మాట్లాడొద్దు, ఏం జరిగింది అని అడిగింది స్వాతి. స్వప్న తనకు చెప్పిన విషయం మొత్తం స్వాతికి చెప్పేశాడు.
అది వింటూ కళ్ళల్లో నీళ్లతో నిలబడిపోయింది స్వాతి. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష కూడా ఆ మాటలు వింటూ దీనంగా నిలబడిపోయాడు. కిషోర్ వైపుకు చూస్తూ, నన్ను నా పిల్లల్ని అందరినీ బాగా చూసుకుంటుంటే ఎంత మంచివాడివి అనుకున్నా. ఆ పిల్ల పరాయిది కాబట్టి కదా ప్రాణాల కోసం పోరాడుతుంది అని తెలిసినా కూడా అన్ని మాటలు అనేసి వచ్చావు. తమ్ముడు సంతోషం మాత్రమే కావాలి, ఆ అమ్మాయి ప్రాణం గురించి అవసరం లేదు కదా అంది స్వాతి. అంతే, లేకపోతే తన ప్రాణం కాపాడుకోవడం కోసం ఎంత మంది అమాయకులతో ఆడుకుంటుంది తను. చిచి, నాకేమీ నచ్చలేదు అన్నాడు కిషోర్. అన్నయ్య అంటూ గట్టిగా అరిచాడు హర్ష. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగాడు కిషోర్. నువ్వు ఎప్పుడు వచ్చావురా అంటూ దగ్గరికి వచ్చాడు కిషోర్. నువ్వు స్వప్నతో అలా ఎలా మాట్లాడావు? ఎవరికైనా వారి ప్రాణం అంటే తీపి ఉంటుంది కదా. తన ట్రీట్మెంట్కి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో అంత ఖర్చు పెట్టే స్తోమత మనకు లేదని తన డబ్బు సంపాదించుకుంటుందేమో. ఈ విషయం తెలియక అనవసరంగా తనని అనుమానించాను అన్నాడు హర్ష బాధగా. ఏదైనా కానివ్వురా, అలాంటి డబ్బులతో కాపాడుకునే ప్రాణం అసలు ఒక ప్రాణం కిందికి రాదు. ఇక నుండి ఆ అమ్మాయి గురించి మాట్లాడొద్దు, తనని మర్చిపో. నీకు వేరే సంబంధం చూస్తాను. రేపే అమ్మని ఇక్కడికి పిలిచి అమ్మతో మాట్లాడి మన కులంలో అమ్మాయిని చూస్తాను అన్నాడు కిషోర్. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య? అక్కడ స్వప్న ప్రాణాల కోసం పోరాడుతూ ఉంటే నేను వేరే పెళ్లి చేసుకోవాలా? నాకు ఏమీ అంత ఆతృత లేదు. అది నన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఏం చేసినా నేను ప్రేమించాను. నాకే తెలియకుండా తనకి దాసోహం అయిపోయాను. ఎంతో మంది అమ్మాయిల్ని కలిశాను, కానీ నేను ప్రేమించింది మాత్రం స్వప్నని. అందుకే స్వప్న దగ్గరే నేను ఆగిపోయాను. తనకు ఇలా అయిందని తెలిసి తనకు దూరంగా ఉండలేను. నువ్వు నా గురించి బాధపడాల్సిన అవసరం లేదు. నేను తన దగ్గరికి వెళ్తున్నాను అంటూ అక్కడి నుండి కిషోర్ చెప్పే మాట వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు హర్ష. హర్ష అని అరుస్తూ ఉన్న కిషోర్కి అడ్డం వచ్చి, ఒకవేళ నాకు కూడా ఇలాంటి జబ్బు ఉండి చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంటే దీనికి డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టడం, దాని చావేదో అది చావని అని వేరే పెళ్లి చేసుకుంటావా నువ్వు అంది స్వాతి. పిచ్చి పిచ్చిగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు కిషోర్. అయితే నీకు ఒక న్యాయం, నీ తమ్ముడికి ఒక న్యాయమా? నీకు తమ్ముడు మాత్రమే కావాలి, అతని భార్య మాత్రం వద్దా? పైగా తమ్ముడికి కూడా వదిలేయమని చెప్తున్నావా అంది స్వాతి. తను చేసే పని ఏంటో తెలిసిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు కిషోర్. ఏదో ఒకటి ప్రాణం కాపాడుకోవడానికి. ఆ గదిలో ఏం జరుగుతుందో నువ్వు నేను వెళ్ళి చూసి వచ్చామా ఏంటి? అయినా చెప్పింది కదా కేవలం వారిని బెదిరించి డబ్బులు సంపాదిస్తున్నామని అంది స్వాతి. నువ్వు అన్నది నేను అంటున్నాను. ఏం జరుగుతుందో మనమేమైనా చూసి వచ్చామా? తను చెప్పింది నిజమని ఎలా అనుకోగలను? వీడు అమ్మాయి కోసం వెళ్తే ఇక వీడు కూడా నాకు అక్కర్లేదు. నువ్వు కూడా వాడితో మాట్లాడాలని ప్రయత్నించకు అన్నాడు కోపంగా కిషోర్. సర్లే, నువ్వు చెప్పిన మాటలు ఎన్నిసార్లు నేను విన్నాను అని అంది స్వాతి చిన్నగా తల వంచుకుని.
ఏంటి అంటూ రెట్టించి అడిగాడు కిషోర్. అదే అదే నువ్వు చెప్పినట్టే వింటాలే, ఇప్పుడు ఎందుకు ఈ గొడవ, వెళ్ళి కూరగాయలు తీసుకురాపో అంది స్వాతి. ఎక్కడ తగలడ్డావే, పెద్ద వీరనారిలాగా ఉదయాన్నే బయలుదేరావు, మళ్ళీ ఇప్పుడు నన్ను తీసుకురమ్మంటున్నావు అంటూ బయటికి వెళ్ళిపోయాడు కిషోర్. హర్ష ఇంటికి వచ్చేసరికి స్వప్నిక హాల్లో కూర్చుని నోట్స్లో ఏవో లెక్కలు వేసుకుంటూ ఉంది. అక్కకు కాఫీ పెట్టడం కోసం స్వప్న వంటగదిలోకి వెళ్ళింది. అప్పుడే అక్కడికి వచ్చిన హర్ష స్వప్నికని చూసి స్వప్న అనుకుని పొరబడి దగ్గరగా వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చుని ఆ కాళ్లను పట్టుకున్నాడు. ఆశ్చర్యంగా అలాగే నోరు పెళ్ళబెట్టుకుని చూస్తూ ఉంది స్వప్నిక. నన్ను క్షమించు స్వప్న, నువ్వు ఇంత పెద్ద సమస్యలో ఉన్నావని తెలియదు. ప్రాణాలు కాపాడుకోవడం కోసం డబ్బులు కూడబెడుతున్నావా? ఆ డబ్బులు ఇప్పుడు లెక్కలు వేస్తున్నావా? నేను చేతగాని వాడిని అని నువ్వు డిసైడ్ అయ్యావు కదా. నా మొగుడికి ఏదీ చేతకాదు, నన్ను కూడా బ్రతికించుకోలేడు అని ఇలాంటి పనులు చేస్తున్నావు కదా. కానీ స్వప్న, నా చివరి ఊపిరి ఉన్నంత వరకు నిన్ను కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటాను. నన్ను క్షమించు స్వప్న, నీ గురించి తెలుసుకోకుండా నువ్వు ఇంత పెద్ద ఇబ్బందిలో ఉన్నప్పుడు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాను అంటూ ఆ కాళ్ళు పట్టుకుని మోకాళ్ళపై తలపెట్టుకుని అలాగే ఏడుస్తూ ఉన్నాడు హర్ష. ఒక్కసారిగా కాళ్ళను విదిలించింది స్వప్నిక. ఏదో బల్లి కాళ్ళపై పాకుతున్నట్లుగా లేచి నిలుచుని అంతా దులుపుకుంటూ ఉంది. ఆశ్చర్యంగా లేచి, ఒక్క పూట నిన్ను అపార్థం చేసుకుని నీకు దూరంగా వెళ్ళినందుకు పురుగు కన్నా హీనంగా చూస్తున్నావా నువ్వు అని దీనంగా మొహం పెట్టాడు హర్ష. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.